అమ్మా తోటకి వెళ్ళొస్తాను తల్లి, నాకు కూడా వచ్చి అంత మంచిగా ఉండేలా చూడు తల్లి. అక్కడ నైవేద్యం పెట్టుకుంటానమ్మా, అన్నీ అనుకూలించేలా చూడు తల్లి. మన తోటలో దేశాలమ్మ తల్లి ఉంటుందన్నమాట. అందుకనే దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి స్టిక్స్ అన్నీ పెట్టుకున్నాను ఇందులో. అన్నం వండి పెరుగుతోటి తోడేసి ఉల్లిపాయ ముక్కలు వేసి తోడు పెట్టి ఉంచామన్నమాట అండి. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి చలి నైవేద్యం అక్కడ పెట్టుకుంటున్నాను అనమాట ఈ ట్రిప్. ఇది నెక్స్ట్ కాఫీ కల తోటలో కాఫీ తాగితే బాగుంటుంది కదా, అందుకోసం. ఇదిగోండి ఫ్లాస్క్లోకి కాఫీ పోసేసి ప్లేట్లు గ్లాసులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళేవే అన్నమాట. ఇదిగోండి మొత్తం ప్యాకింగ్స్ అన్నీ కూడా రెడీ. వెనక చేపలు, మంచినీళ్ళ బాటిల్స్, తినేవి, అమ్మవారికి పెట్టేవి, నైవేద్యం ఇవి, బట్టలు, పిల్లలకి స్టఫ్ తినటానికి అన్నీ రెడీ అనమాట అండి. పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారు. వాళ్ళ బాబాయ్ బ్యాచ్ వాళ్ళంతా, వీళ్ళేమో నాన్న బ్యాచ్, నేనేమో వీళ్ళందరి బ్యాచ్.
మ్యాంగో తోటకి.
శివయ్య వెళ్ళొస్తాం. కార్తీక మాసానికి రెడీ అయిపోతున్నది శివయ్య గుడి, రంగులు వేస్తున్నారు.
కార్తీక మాసం.
ఇదిగోండి మా ఫ్రెండ్ లక్ష్మి గారు వాళ్ళ హోటల్కి వచ్చాం. మా టిఫిన్లు రెడీనా అండి? అండి మా రాము గారే తెచ్చేస్తున్నారు, రెడీగా ఉంచారట. డిక్కీలో పెట్టేద్దాం ఉండండి.
చూసి అంటే నాకు నిద్ర సరిపోదు కదా.
ఇదిగోండి రాము గారి దగ్గర టిఫిన్లు తీసుకుని రెడీగానే ఉంచారు. ఇంకా గారెలు కూడా వేసి ఎక్స్ట్రా ప్యాక్ చేశారు. రామయ్య తండ్రి వెళ్ళొస్తా,
రామయ్య తండ్రి వెళ్ళొస్తాం. చిన్న రామయ్యకు చెప్పావా?
ఏమంటున్నారు?
సాయిబాబా తండ్రి చిన్ను
చిన్న చెప్పు సాయిబాబా గుడి. సాయిబాబా వెళ్ళొస్తాం.
సాయి వెళ్ళొస్తా. ఇదిగోండి అందరూ వెనకాలేమో ముగ్గురు మనవాళ్ళు, ఆ వెనకేమో ఇద్దరు కూతుళ్ళతో మా వారు, ఇక్కడేమో నేను, ఇదిగో రథసారథి బాబు. షన్ను షన్ను మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
పండ్లు తెద్దామా?
మ్యాంగో గార్డెన్కి వెళ్తున్నాం రా.
తర్వాత ఓ బీతికి కూడా వెళ్తున్నామా? ఓకే, బీతి వదలడు అనమాట. ఇది welcome కాదురా, thank you.
పడుకో.
మా భీమవరం బోర్డు అనమాట అది. దాటిన తర్వాత ఇక గ్రామాల్లోకి వెళ్తున్నాం. మూసేశారు వాళ్ళు దూరు దారి. ఎత్తుకోండి, మన తోటకి వెళ్ళటానికి ఒక రాజుగారు వారు పర్సనల్గా వేసుకున్నారనమాట ఈ రోడ్డు. ఇది వేసిన తర్వాత చాలా ఈజీగా వెళ్తున్నామండి కొంచెం. ఇదిగో ఇక్కడ వరకు వచ్చి ఇటు తిరిగిపోతాం అన్నమాట. ఇటు తిరిగితే మన తోటకి కొంచెం దగ్గరగా వెళ్ళొచ్చు.
కొంచెంసేపు సంజయ్ రమ్ము, ఆపేయండి డిస్టర్బెన్స్ కింద ఉంది.
ఇక్కడ అంతా
అక్కడ వరకు రోడ్డు బాగుంటుంది. ఇక్కడ నుంచి తోటకి వెళ్ళేంత వరకు కొంచెం ఇట్లా ఉంటుంది. దీన్ని ఏం రోడ్డు అంటారు? పుంత అంటారేమో, పుంత అంటారు.
దొండుగా
పుంత పుంత దారే మనకి రోడ్డు లేదు అని చెప్పాను కదా, ఇదే అన్నమాట అండి పుంతదారి ఇది.
ఆటో
మారిపోయింది.
ఇదిగో వచ్చేసాం మన తోటకి.
ఈ ఫెన్సింగ్ వేసాక మారిపోయింది.
మీరు దిగండి వెనక్కి, మేము అక్కడ పెట్టుకుని వస్తాం.
తాళాలు తెచ్చారా?
తాళం.
తాళం ఈ
ఇదిగోండి మన తోటకు వచ్చాం కదా. అవతల వెంపు అక్కడ ట్రాక్టర్ తిరుగుతుంది చూడండి, అక్కడ సరుగుడు ఉండేది. ఆ టర్నింగ్ తిరుగుతాము మనం. అది కూడా తీసేశారు, ఏయో కడుతున్నారు, ఇసుకదే వేస్తున్నారు, ఏదో కడతారేమో బహుశా అండి. వీళ్ళందరూ చూడండి, కారు అక్కడ ఉంది కదా, తేవటానికి వెళ్తున్నారు అని నేను. ప్రస్తుతం మన తోటకి గేటుకి తాళం వేసున్నది, వేరే వాళ్ళ దగ్గర ఉందన్నమాట అండి తాళం. అక్కడికి తాళం తేవటానికి ఫోన్ చేసాము, మనిషిని పంపిస్తున్నారు. ఈలోపు ఇటు పక్కన ఈ చెట్లు అవి తీయించినవి ఉన్నాయి కదండి, అక్కడ ఫొటోస్ అవి దిగుతున్నారు పిల్లలు. ఇప్పుడు మనది కాదండి ఇది, ఈ ప్రాంతం అంతా కూడా మనం ఫెన్సింగ్ వేయించిన దగ్గర నుంచి మాత్రమే మనదనమాట. ఇదంతా మనది కాదు ఇప్పుడు.
నా నా మీద చెయ్యి, ఇటు
నన్ను పట్టుకో
అరే చెయ్యండి,
పట్టుకుంటాను.
కన్నా.
చెప్పే కదా, ఆడ కళ్ళ పడిపోకుండా పట్టుకుంటున్నాడు చూడాడు.
ఇటు పక్కన చేయరా సన్ను,
కళ్ళజోడు పెట్టుకో, కళ్ళజోడు పెట్టుకో.
కళ్ళజోడు పెట్టేసుకో,
తాళం వచ్చేలోగా మేము ఇదనమాట ఇక్కడ కూర్చున్నాం.
వెనక్కి పట్టుకో, ఇలాగా భుజం మీద చేయి.
ఆసీనులు కండి అని చెప్పి ఫస్ట్ టిఫిన్లు చేసేస్తున్నాం, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా, పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారు. పెసరట్టు ఉప్మా. రే తాతకి ఇచ్చేయండి అక్కడ.
రే చెప్పులు వేసుకోలేదు నువ్వు. టిఫిన్ తీసుకుని వెళ్ళు, టిఫిన్ తీసుకుని వెళ్ళు. ఇగో
అదిగా ఇచ్చిరా.
డాడీకి ఇగో వాటర్ దాసను.
వీడు తినేది తక్కువ, హడావిడి ఎక్కువే. స్టార్ట్ చేశాడు అంతే. ఇదిగో గ్లాసు.
ఫస్ట్ ఫస్ట్
మా వారు చూడండి ఎక్కడ టిఫిన్ చేస్తున్నారు. షన్ను ఎలా ఉంది టేస్టీ? ఎమ్మి సూపర్ అంట మా షన్ను చూడండి. దేశాలమ్మ తల్లి మేము వచ్చామమ్మా, మేము వచ్చాం తల్లి.
ఎక్కడ ఉంటుంది అమ్మవారు?
అదిగో దేశాలమ్మ అక్కడ ఉంటుంది.
ఓహో, షెడ్ లాగానా? ఓకే.
ఏమన్నా వేయించాలి. రండి. హలో, వచ్చేసాం మన తోటకి. అదిగోండి మన చెట్టు కాయలు.
చంపేస్తాను.
షన్ను మ్యాంగోస్ కనిపిస్తున్నాయా?
మ్యాంగోస్ చూడు, నువ్వు కూడా కోసేచ్చు చిన్న.
దీంతోనా?
దాంతో కాదు, నీ చేతికి అందుద్ది. పద, కింద బోల్డ్ అన్ని పడిపోయినాయి,
కింద చాలా పడ్డాయి.
ఇక్కడ చూసావమ్మా?
పండిపోయి. అవును,
ఇది ఇది ఆ రెడ్ పట్టుకో.
ఇలా చూడండి. ఓ ఇలా చూడండి, మొత్తం పండిపోయినాయి. అంటే చెట్టు మీద పండిన కాయలు అనమాట ఇవన్నీ. ఈ కొట్టేస్తాయండి చిలకలు, అయ్యి కొట్టేస్తూ ఉంటాయి అన్నమాట. ఇగో అదే చిలకలు ఏయో ఉంటాయి, కొట్టేసేయి.
అన్నిటి కొరికేసి చూడరా, కొరికేసి అన్నిటి
మొత్తం గార్డెన్ అంతా చూడండి పసుపు పసుపుగా కనిపిస్తున్నాయి, అవన్నీ కాయలే. ఇగోండి
సరే, ఎల్లో ఎల్లోగా ఉన్నాయి నేను.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా. ఇగో కాయ ఎంత బాగా కనిపిస్తుంది కదా, కొట్టేసింది, కొట్టేసి పడిపోయింది అన్నమాట. ఇగోండి ఇలాగా
కింద సైడ్ పోయి ఉంటాయి.
ఇవి అన్నమాట. రింగ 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 కాయలు మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నానండి. వేస్తారు మొక్కలకి, తెప్పించాడు. అదిగో
ఇదిగో ఈ కాయ బాగుంది, దీనికి ఏం అవ్వలేదు.
ఇంకా మంచి ఆ కాయ చూడు ఎంత కాయ పడిందో.
అది ఇంకా కొరుకుంటదేమో అనుకుంటున్నాం.
అబ్బా ఇలా చూడండి, లేదు అంటే రాలినాయి అనమాట. ఇగో రమ్మ,
ఓ కిందకే కాసినాయి పెద్ద కాయలు, పెద్ద పెద్ద కాయలు కిందకున్నాయి, గుత్తులు గుత్తులు. ఇక
షన్ను హైట్ కన్నా ఇంకా దిగోకున్నాయి ఇవన్నీ కాయలే. అయ్యయ్యయ్యో, రాత్రి వర్షం పడిందా రాజ్ కుమారు? రాలేదా? ఆహా, ఇక చెట్టు అంతా కాయలు కాయలు.
చేప వేయాలా కింద వేసి పెట్టాలా?
అయ్యో ఇదిగో జెండాలు కూడా ఊడిపోయినాయి. రెండు జెండాలు ఉంటాయి. అదిగోనే హట్ షన్ను చాకి చెమ్మి అదనమాట. ఇగోండి.
అదిగో అక్కడ ఏలాడుతుంది. ఇదిగో పైన చూడు, ఇదిగో.
అవును ఉంటాయి. అంటే కిటికీలు ఓపెన్ ఉన్నాయి కదా.
ఇదిగో ఇటు చివర ఒకటి ఉంది, అటు చివర ఒకటి ఉంది, చూసారా?
ఈ లోన పైపులు
చూసా షన్ను?
లోన పైపులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట అండి.
I'll attack with my stick.
ఇగో మన చైర్స్ అవన్నీ కూడా లోన ఉన్నాయి, తీసుకొస్తున్నాడు ఆ బాబు.
ఇక్కడ వేసారు.
రాత్రి పెద్ద గాలి వాన వచ్చిందనమాట. అవతల కోళ్ళని పెంచుతారు, కోళ్ళు కుక్కలు కూడా ఉంటాయి.
చెప్పు.
అంత మంచిగా జరగాలి.
ఓం జేజీ.
అంతా మంచిగా జరగాలి అంట. దండం పెట్టుకో.
ఇదిగోండి అమ్మవారికి ఈరోజు ఇక్కడ పెట్టుకున్నాం అనమాట అండి నైవేద్యం. డాడీని కొబ్బరికాయ కొట్టిమ్మనమనమ్మ.
డాడీ రండి మీరు.
అమ్మా
ఏది మా షన్ను చూడండి, నేను బాగానే ఉన్నానా అండి? బాగానే ఉన్నావు కన్నయ్య.
ఈ మకాన్ బొత్తు లేదు.
దా అమ్మ నువ్వు కూడా దా.
నమ శివాయ.
పైన పెట్టు, బొట్టు పైన.
ఓం నమ శివాయ.
యో ఇలా రా, ఇక్కడ రా.
ఓం దివ శివాయ. ఓం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివ నమ శివ నమ శివ నమ శివాయ.
ఇలా రా, ఇలా రా, ఇలా రా.
ఓ నమ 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 శివాయ.
రీమిక్స్ అమ్మా.
ఓం నమ శివ నమ శివ నమ శివ నమ శివాయ. ఓం నమ శివ. ఓం ఓం ఓం.
నాకు దాహం చేస్తుందమ్మా, నాకు
ఆ?
దావతేస్తుందంట.
నీళ్ళు కావాలి,
ఏం కావాలి?
నీళ్ళు.
అమ్మా తల్లి కాపాడు తల్లి, కరుణించు తల్లి.
ఓన్లీ నీ హ్యాండ్స్ అమ్మవారే కదా.
అట్రా
అమ్మా తల్లి చెప్పు.
అమ్మా తల్లి చెప్పు,
ఓం ఓ
అమ్మ తల్లి ఓం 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 ఓం.
ఓం శ్రీ మాత్రే నమః చెప్పు.
మంత్రం చెప్పు.
నమ శ్రీ మాత్రము.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
సూపర్ ఉంది. కూర్చో బాబు, కూర్చో నాన్న కూర్చో, అలా ఏముండదు కూర్చో. వాడు చూడరా, అటు చూడరా.
ఈ
కోళ్ళు చూడు కొక్కరొక్కో అరుస్తూనే ఉన్నాయి. చెట్టుది అనమాట కాయి ఎలా ముగ్గిపోయి ఉన్నదో చూసారా అండి. ఈ బాబు కట్ చేసేస్తున్నాడు. వావ్, ఇదిగో చూడండి, చెట్టుకు ముగ్గిన కాయ అనమాట అండి ఇది. ఎంత కలర్ఫుల్గా ఉన్నదండి. టేస్ట్ చెప్తాను ఉండండి. ఇదిగో ప్రేమ్ బాబు తిను, నీ ఫలసాయం
సూపర్.
అండి. ఇదిగోండి,
మన తోటలో చెట్టుని ముగ్గిన కాయలు.
చెట్టుకి ము ముగ్గిన కాయ అండి ఇది.
బా గొప్ప స్వీట్ ఉంది.
తిని ఎలా ఉంది?
మారిపోయింది
కూర్చో, తాత పక్కన కూర్చో కన్నయ్య.
బాబా, ఎంత తీపి ఉందో చూడు.
ఇది వేరే కాయదన్నమాట.
తిన్నోళ్ళే విసిపడేయాలి. అటు నుంచి నాకైతే నా కెమెరా
ఎలా ఉంది కన్నా?
చాలా స్వీట్గా ఉంది.
అండ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఏమీ లేవు. కొన్ని చెట్లకైతే బాగా అన్నీ అయిపోయింది. కరెక్ట్గా నెల అయినట్టుందండి మనం వచ్చి తోటకి. ఈ చెట్టుకి అన్నీ కోసేశారు. సో కింద ఏమి పెద్ద రాలేదు. అవతల చెట్టు, అక్కడ చెట్టు చూడండి ఎలా కనిపిస్తుంది. అయ్యో అవన్నీ అయిపోయినాయి. లాస్ట్ టైం ఫుల్ ఆ చెట్టు నిండా ఉన్నాయి. ఇదిగోండి ఈ చెట్టు చూడండి ఎన్ని రాలిపోయినాయో కనిపిస్తున్నాయా? ఇదిగోండి, అయ్యా ఎంతంత కాయ రాలిపోయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ కిందంతా కాయలు ఉన్నాయి అని చెప్పి కింది వరకు వేలాడుతూ ఉన్న కాయల్ని వీడియో తీశాను కదా, ఇక్కడే అండి. ఇప్పుడు చూస్తారా ఏమీ లేవు. ఇది ఇది ఒక చలమ.
మధ్య మధ్యలో పాయింట్స్ లో ఉన్నాయేంటి?
అవే
అవే నుయ్యులు, నుయ్యులు అనమాట వాటర్ కోసం.
పట్టింది.
ఓకేనా?
ఏ
క్యాచ్
కాయ కట్ కాసినప్పటి నుంచి ఏదైనా చేస్తారా అండి?
ఓకే.
క్యాచ్.
ఇంకొకటి వెళ్ళి పట్టుకోండి.
అదిగో.
ఆ గుడ్ క్యాచ్. చూడండి ఎంత కాయ ఉందో. లిఫ్టింగ్.
ఆ, పెద్దగా ఉంది కదా.
ఓహో ఎంత పెద్దది ఇది.
స్టార్ట్ చేసాను.
పెట్టి ఉల్లిపాయ ఉందా? ఓకే బాబు ఇదిగో నాన్న, ఇదిగో వెయ్యి.
బిడ్డో.
కిందకు తీ, చైర్లో కూర్చుంది,
నేను మార్నింగ్ నువ్వు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు.
చైర్లో కూర్చుంది.
తీసుకెళ్ళాలి కదా.
నెక్స్ట్ టైం
ఉమ్.
నిజంగానే వెళ్తున్నామా ఊరికే చెప్తున్నారా?
ఆడ
నిజంగా
నిజంగా.
ఫెన్సింగ్ ఉంది, నీకు కనబట్టలేదా?
నిజంగానే నీకు ఇంకో డ్రెస్ పెట్టాను కదా బ్యాగ్లో వేసుకుంటావని.
మధ్యలో గ్యాప్ వచ్చింది. చెప్పడం తిన్నాగా ఆకలి అయిపోయింది.
ఈ డ్రెస్ కాదు, ఇప్పుడు ఇది చేంజ్ చేసేసి నీకు షార్ట్ అది వేస్తాను,
మరి లోపల ఉన్నాయి తీసేస్తే
షన్ను
అది కూడా తీసేస్తాను.
కోళ్ళు వచ్చినాయి చూడు.
అమ్మో కోళ్ళు కొంచెం
మాస్టర్ చాలా బాగా టాటర్లు తోలించాడు.
కుక్కురు కుక్కు.
దాదా
ఉమ్, కోళ్ళు వచ్చినాయి చూసా.
మనకంటే ఎక్కువ ఉంది ఇప్పుడు కదా అది. ఎన్ని టాటర్లు వేసాడో మరి.
తెల్లగా ఉందేంటి?
ఇసుక
అది బొండిస్తుంది,
ఉహు.
దాంట్లో సారం పెద్ద ఉండదు.
I'm done.
ఇదిగోమ్మా, ఇది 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 మీ ఇద్దరికి.
అమ్మా
రాజేంద్ర ఫోన్ చేయి.
ఇదిగోండి బయలుదేరిపోయాం మన తోట నుంచి వెళ్ళిపోతున్నాం.